ఇన్సెంటివ్ చూస్తే పద్నాలుగు పంతొమ్మిదిలో మూడు వేల తొమ్మిది వందల కోట్ల రూపాయలు ఇండస్ట్రీకి ఇన్సెంటివ్స్ ఇస్తే, వీళ్ళు వచ్చిన తర్వాత పదమూ పంతొమ్మిది వందల కోట్లు ఇచ్చి మొత్తం అప్పులు పెట్టి వెళ్ళిపోయే పరిస్థితికి వచ్చారు. Government of India P L I scheme తీసుకొచ్చారు. ఈ పిఎల్ఐ స్కీమ్ లో దగ్గర దగ్గర ఒక లక్ష ఇరవై ఎనిమిది వేల కోట్ల రూపాయలు వాళ్ళు గ్రాంట్ ఇచ్చే పరిస్థితికి వస్తే, దీనివల్ల ఎనిమిది లక్షల యాభై వేల మందికి ఉద్యోగాలు వచ్చే అవకాశం ఉంటే దీన్ని పూర్తిగా నిర్వీర్యం చేసి దీన్ని ఉపయోగించుకునే పరిస్థితి లేకుండా పోయింది. అందుకే అధ్యక్ష, ఒక్క విషయం ఎక్కువ ఉండే సభ్యులందరూ కూడా గుర్తుపెట్టుకోవాలి. ఆర్థిక సంస్కరణలు రాకమునుపు పంతొమ్మిది వందల తొంభై ఒకటి కంటే ముందు పెద్దగా పెట్టుబడులు వచ్చేటివి కాదు. ప్రభుత్వాలే ఆ రోజు లైసెన్సులు ఇచ్చేటివి, వాళ్ళు మాత్రం ఇండస్ట్రీ పెట్టేవాళ్ళు. అందుకే పెద్ద ఎత్తున నిరసన తెలియజేసేవాళ్ళు, లైసెన్స్ రాజ్ అని. అలాంటిది ఆర్థిక సంస్కరణలు తొంభై ఒకటిలో రావడం, ఆ ఆర్థిక సంస్కరణని మన దేశం అందిపుచ్చుకొని ముందుకు పోయే పరిస్థితికి వచ్చాం. అదే సమయంలో ఇన్ఫర్మేషన్ టెక్నాలజీ రెవల్యూషన్ వచ్చింది. ఆ information technology first mover advantage భారతదేశం తీసుకున్నాం. దానివల్ల కూడా ఆ ఇదే శాసనసభ ఆ రోజు ఆంధ్రప్రదేశ్ శాసనసభలోని చర్చలు చేశాం, ఐటీని ప్రోత్సహించాం. ఈ రోజు ప్రపంచంలో నలుగురు IT professionals ఉంటే అందులో ఒకరు ఇండియన్ ఉంటారు. ఇండియన్స్ లో మీరు చూస్తే ఏ వంద మందిలో ముప్పై ఐదు శాతం తెలుగు వాళ్ళు ఉన్నారంటే అదే ఆ రోజు తెలుగుదేశం పార్టీ చూపించిన చొరవ. ఏదైతే ఐటీని అడాప్ట్ చేసుకున్నామో దానివల్ల ఈరోజు మన వాళ్ళందరూ ఆంటర్ప్రెన్యూర్స్ గా తయారయ్యే పరిస్థితికి వచ్చారు. ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ వరకు డెవలప్ అయ్యే పరిస్థితి వచ్చింది. డెమోగ్రఫిక్ అడ్వాంటేజ్ మనకు వచ్చింది, ఆంటర్ప్రెన్యూర్స్ గా తయారయ్యారు. ఈరోజు ప్రధానమంత్రి గారి నాయకత్వంలో వికసిత్ భారత్ తయారు చేశారు. Two zero four seven vision తయారు చేశారు. అందులో చాలా స్పష్టమైనటువంటి ఒక విధానం పెట్టుకొని ముందుకు పోతున్నాం. రెండు వేల నలభై ఏడుకి భారతదేశం అగ్రదేశాలు అభివృద్ధి చెందిన దేశంగా తయారు కావడమే కాకుండా ప్రపంచంలోనే నెంబర్ వన్ గానీ నెంబర్ టూ స్థానానికి వచ్చే అవకాశం ఉంది. ఇది మనందరం కానీ పనిచేయగలిగితే ఇది సాధ్యం. అందులో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం దేశంలోనే నెంబర్ వన్ రాష్ట్రంగా ఉండాలనేది మన సంకల్పం అని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా. ఆ దిశగానే ఈ ఆరు ఏడు పాలసీలు తీసుకొచ్చాం. ఇంకొక పక్క ఐదు సంవత్సరాల్లో ఇరవై లక్షల మందికి ఉద్యోగాలు కల్పించాలని, ఉద్యోగాలు అనేది మొదటి ప్రాధాన్యత పెట్టుకొని మనం ముందుకు పోతున్నాం. ఇది కాకుండా ఒకప్పుడు is of doing business ఉండేది. Is of doing business పద్నాలుగు పంతొమ్మిదిలో ఐదు సంవత్సరాల్లో నాలుగు సంవత్సరాలు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం నెంబర్ వన్గా వచ్చాం. ఇప్పుడు is of doing business కాదు, స్పీడ్ ఆఫ్ డూయింగ్ బిజినెస్ రావాలని is of doing business నుంచి స్పీడ్ ఆఫ్ డూయింగ్ బిజినెస్ కి ముందుకు పోతున్నాం అని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా.
కాస్ట్ ఆఫ్ ప్రొడక్షన్ తగ్గించాలని. అది కాకుండా ప్రోడక్ట్స్ అన్ని కూడా మనం చూస్తే బ్రాండెడ్ ప్రోడక్ట్స్ లేవు. దీనివల్ల ఇంటర్నేషనల్ మార్కెట్లో మనం అనుకున్నది చేయలేకపోతున్నాం. అదే మాదిరిగా ప్రోడక్ట్ పర్ఫెక్షన్ కూడా శ్రద్ధ పెట్టాలని చెప్పి ఆలోచిస్తున్నాం. అన్నింటికంటే ముఖ్యంగా ఈ రోజు ఈ సభ ద్వారా ఒక స్లోగన్ ఇస్తున్నాం, వన్ ఫ్యామిలీ వన్ ఆంటర్ప్రెన్యూర్. అది సాధ్యం. అది ఈ సభ ద్వారానే ప్రారంభిస్తాం, సాధించి తీరుతామని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా.